Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నడిగర్ తిలకం శివాజీ గణేశన్ గారి గురించి తెలుసుకుందామండి. సుప్రసిద్ధ దక్షిణ భారత సినీ నటులు. వీరు అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో దక్షిణ ఆర్కాట్ జిల్లా విల్లుపురంలో స్వాతంత్ర సమరయోధులు అయిన చిన్నయ్య మండ్రాయర్, రాజామణి అమ్మయ్యార్ దంపతులకు జన్మించారు. వీరు జన్మించిన సమయంలోనే మహాత్మా గాంధీ పిలుపుతో తెల్లదొరలపై సమరం జరిగిన నేరానికి చిన్నయ్యకు ఏడాది కఠిన కారాగార శిక్ష విధించారు. నిర్మాత మరియు రాజకీయ నాయకుడు కూడా. శివాజీ గణేశన్ గారి అసలు పేరు చిన్నయ్య పిళ్ళై గణేశన్. చిన్నతనంలోనే గణేశన్కు కట్టబ్రహ్మన్న వీధి నాటకం జీవిత గమనాన్ని నిర్దేశించింది. బ్రిటిష్ వారి నిషేధానికి భయపడి ఆ నాటకాన్ని కంబళతాన్ కూత్తు అనే పేరుతో ప్రదర్శించేవారు. శివాజీ బడి ఎగ్గొట్టి ఎక్కడ ఆ నాటకం వేస్తే అక్కడకు వెళ్ళి చూసేవారు. ఆ నాటకంలోని డైలాగులను కంఠస్థం చేశారు. దాని మూలంగా ఉత్తేజం పొందిన తాను కూడా నటుడిగా ఉన్నత శిఖరాలు చేరాలని లక్ష్యమైంది. నాటకాల మీద ఆసక్తిని గమనించిన తల్లి రాజామణి పది సంవత్సరాల శివాజీని శ్రీ బాలగాన సభ అనే నాటకాల కంపెనీలో చేర్చింది. బాలగాన సభ నిర్వాహకులు పొన్నుస్వామి పిళ్ళై తన తొలి గురువు అని శివాజీ గర్వంగా చెప్పుకునేవారు. అయితే కొంతకాలం చిన్న చిన్న వేషాలు వేసేవారు. అయితే శివాజీకి హీరో కన్నా హీరోయిన్ వేషం రామాయణంలో సీత రూపంలో వచ్చింది. ఆడ వేషమైన అందమైన హావభావాలతో నాటకంలోని సీత పాత్రను ఆవలీలగా పోషించి ప్రేక్షకుల మెప్పు పొందారు. శివాజీ నేషనల్ పిక్చర్స్ వారి పరాశక్తి ద్వారా చిత్రరంగం ప్రవేశం చేశారు. చిత్ర నిర్మాణం సమయంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని చివరికి ద్రావిడ మున్నేట్ర కజగం వ్యవస్థాపకులైన మాజీ తమిళనాడు ముఖ్యమంత్రి కీర్తిశేషులు అన్నాదురై అండతో సినిమా పూర్తి చేసి మహానటుడిగా ఎదిగారు. శివాజీ ఎక్కువగా కథాబలం ఉన్న చిత్రాల్లో మహానటుల మధ్య నటించి నటనలో వారితో పోటీ పడేవారు. తనకంటే ఒక ప్రత్యేకత కోసం తపించేవారు. అవార్డుల కంటే ప్రజలు గుర్తింపే నటుడికి ముఖ్యమైనదని ఎప్పుడూ చెప్తుండేవారు. చలనచిత్ర రంగంలో మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించిన శివాజీ గణేశన్ తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తూ వస్తున్నారు. ఉమ్మడి మెడ్రాసు రాష్ట్రంగా ఉన్నప్పుడు శివాజీ నటించిన చిత్రాలు ఆంధ్రాలో కూడా విడుదలయ్యేవి. తెలుగులో పరదేశి, పెంపుడు కొడుకు, మనోహర, పరాశక్తి, బొమ్మల పెళ్లి, పిల్లలు తెచ్చిన చల్లని రాజ్యం, సంపూర్ణ రామాయణం, రామదాసు, భక్త తుకారం, జీవన తీరాలు, చాణక్య చంద్రగుప్త, నివురుగప్పిన నిప్పు, విశ్వనాథ నాయకుడు వంటి చిత్రాల్లో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. తెలుగులో శివాజీ నటనకు కళా వాచస్పతి జగ్గయ్య గారి కంఠం సంపూర్ణత్వాన్ని కలిగించేది.
తమిళంలో బిఆర్ పంతులు తీసిన కర్ణన్ చిత్రంలో శివాజీ కర్ణుడి పాత్రలో ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా నటించారు. ఆ చిత్రంలో శివాజీ నటనను చూసిన ఎన్టీఆర్ ఆశ్చర్యపోయారు. తర్వాత కాలంలో ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో రామకృష్ణ సినీ స్టూడియోస్ బ్యానర్పై నిర్మించిన చాణక్య చంద్రగుప్త చిత్రంలో శివాజీని అలెగ్జాండర్గా నటింపజేశారు. ప్రముఖ నిర్మాత డి రామానాయుడు గారు ప్రేమ్ నగర్ చిత్రాన్ని తమిళంలో శివాజీని హీరోగా పెట్టి వసంత మాళిగై పేరుతో రీమేక్ చేసి తమిళ చిత్రరంగంలో సంచలనం సృష్టించారు. దాసరి నారాయణరావు గారు కూడా శివాజీ నటన అంటే చెప్పలేని అభిమానం మూలంగా విశ్వనాథ నాయకులు చిత్రంలో చారిత్రాత్మక చిత్రంలో ఆయన నటింపచేశారు. భారత చలనచిత్రంలో ఎంతో ఎదిగినా ఒదిగి ఉండే వినమ్రత శివాజీ గణేశన్లో కనిపిస్తుంది. పాత తరం నటుల నుండి ఈ తరం కథానాయకుల వరకు అందరితో శివాజీ నటించిన వారే, ఇతని నీడలో సేద తీరిన వారే. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి తొంభై తొమ్మిది దాకా సుమారు యాభై ఏళ్ల సినీ కెరీర్ వీరిది. నడిగర్ తిలకం అని ప్రేమగా పిలుస్తారు. విల్లుపురం చిన్నయ్య మున్రాయర్ గణేశమూర్తి పూర్తి పేరు. తన రంగస్థల పేరుతో శివాజీ గణేశన్ ఒక భారతీయ నటుడు మరియు చిత్ర నిర్మాత. ఇరవయవ శతాబ్దం చివరి భాగంలో ఆయన ప్రధానంగా తమిళ సినిమాల్లో ఉన్నారు. శివాజీ గణేశన్ అన్ని కాలాల్లోనూ గొప్ప నటుల్లో ఒకరిగా మరియు ఇతర నటులతో అనుకరించబడిన వారిలో ఒకరిగా గుర్తింపు పొందారు. ఆయన తన బహుముఖ ప్రజ్ఞ మరియు తెరపై నటించిన విభిన్న పాత్రలకు ప్రసిద్ధి చెందారు. దీనివల్ల ఆయనకు తమిళనాడులో నడిగర్ తిలకం అంటే నటులకు గర్వం అనే మారుపేరు వచ్చింది. యాభై ఏళ్ల పైగా సినీ కెరీర్లో ఆయన తమిళం, తెలుగు, కన్నడ, మలయాళ మరియు హిందీ భాషల్లో రెండు వందల ఎనభై ఎనిమిది చిత్రాల్లో నటించారు. తమిళంలో రెండు వందలకు యాభైకి పైగా చిత్రాల్లో ఆయన ప్రధాన పాత్ర పోషించిన ఏకైక నటుడు శివాజీ గణేశన్. పంతొమ్మిది వందల అరవై ఈజిప్టులోని కైరోలో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఆఫ్రో ఏషియన్ చలనచిత్రోత్సవంలో ఉత్తమ నటుడు అవార్డును గెలుచుకున్న తొలి భారతీయ నటుడు గణేశన్ గారు. అనేక మంది ప్రముఖ దక్షిణ భారత నటులు తమ నటనను గణేశన్ ప్రభావితం చేసినట్టు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో గణేశన్ భారతదేశంలోని చిత్రాలకు అత్యున్నత గౌరవమైన దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు లభించింది. Order des Arts et des Lettres యొక్క చెవాలియర్గా ఎంపికైన మొదటి భారతీయ నటుడు కూడా. అదనంగా అతను జాతీయ చలనచిత్ర అవార్డు, నాలుగు ఫిలింఫేర్ అవార్డులు మరియు మూడు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు కూడా అందుకున్నారు. గణేశన్ తమిళ సినిమా చరిత్రలో ఒక దిగ్గజ వ్యక్తిగా గుర్తుండిపోతారు. ఆయన మరణించిన తర్వాత the Los Angeles times ఆయనను భారతీయ చిత్ర పరిశ్రమలో మార్లన్ బ్రాండోగా అభివర్ణించారు.
తన తల్లిదండ్రులకు నాలుగవ కుమారుడిగా జన్మించిన శివాజీ గణేశన్ తండ్రి అనుమతి లేకుండా ఏడేళ్ల వయసులో ఒక టూరింగ్ స్టేజీ డ్రామా కంపెనీలో చేరాలని నిర్ణయించుకున్నారు. పది సంవత్సరాల వయసులో తిరుచిరాపల్లిలో ఒక డ్రామా బృందంలో చేరి రంగస్థల నాటకాల్లో ప్రదర్శన ఇవ్వడం ప్రారంభించారు. నాటక బృంద శిక్షకుల నుండి అతను నటన మరియు నృత్యం కూడా నేర్చుకునే అదృష్టం పొందారు. అతను భరతనాట్యం, కథక్ మరియు మణిపూర్ నృత్య రూపకాల్లో కూడా శిక్షణ పొందారు. శివాజీ గణేశన్ పొడవైన పంక్తులను సులభంగా గుర్తుంచుకునే నిటారుగా ప్రదర్శించేవారు. ఆ బృందం గణేష్ను ప్రధాన పాత్ర పోషించాలని ఇష్టపడ్డారు మరియు అతను అలాగే కొనసాగారు. సిఎన్ అన్నాదురై రాసిన శివాజీ కంద హిందూ రాజ్యం నాటకంలో శివాజీ పాత్రను పోషించడం వల్ల అతనికి శివాజీ అనే బిరుదు లభించింది. దీనిని సామాజిక సంస్థ పెరియార్ అధ్యక్షుడు జరిగిన ఒక ప్రజా కార్యక్రమంలో ఆయనకు ప్రదానం చేశారు. అప్పటి నుండి ఆయనను శివాజీ అనే పేరుతో పిలవటం ప్రారంభించారు. శివాజీ గణేశన్ పంతొమ్మిది వందల యాభై రెండులో కృష్ణన్ పంజు జంటగా నటి పండరీబాయితో కలిసి నటించారు. తమిళ చిత్రం పరాశక్తి ద్వారా నటుడిగా అరంగేట్రం చేశారు. ఈ చిత్రం తక్షణమే వాణిజ్యపరంగా విజయవంతమైంది. అనేక థియేటర్లో నూట డెబ్బై ఐదు రోజులకు పైగా ప్రదర్శితమైంది. ఇది విడుదలైన అరవై రెండు కేంద్రాల్లో యాభై రోజులకు పైగా ప్రదర్శనమైంది మరియు శ్రీలంకకు చెందిన మైలాన్ థియేటర్లో దాదాపు నలభై వారాల పాటు ప్రదర్శితమైంది. నేషనల్ పిక్చర్స్కి చెందిన చిత్ర పంపిణీదారు పిఏ పెరుమాళ్ మొదలియార్, ఏవిఎం ప్రొడక్షన్కు చెందిన ఏఏ మియప్పన్ పోషకత్వంలో పరాశక్తి చిత్ర హక్కులను కొనుగోలు చేశారు. అదే పేరుతో శక్తి నాటక సభ నాటకంలో నూర్జహాన్ పాత్రలో గణేశన్ నటనకు ముగ్ధుడైన పిఏ పెరుమాళ్ గణేశన్ను ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల యాభైలో పరాశక్తి స్క్రీన్ టెస్ట్ కోసం గణేశన్ను మెడ్రాసుకు విమాన టికెట్ ఇప్పించింది కూడా ఆయనే. గణేశన్ ఒకేసారి తెలుగు, తమిళ ద్విభాషా చిత్రం పరదేశీ పూంగళై కోసం చిత్రీకరించారు. ఇది మొదట విడుదల కానున్న అతని అసలు చిత్రంగా భావించబడింది. కానీ పెరుమాళ్ దాన్ని సహనిర్మాత అంజలీదేవిని పరాశక్తిని మొదటగా విడుదల చేయనివ్వని కో కోరమని తర్వాత చాలా కాలం తర్వాత విడుదలైంది మరియు ఆమె అంగీకరించారు. శివాజీ గణేశన్ గారు సినిమాల్లోకి రావటానికి రెండు కారణాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై మరియు యాభైలో తమిళ చిత్రాల్లో ప్రధాన కళాకారులు తెలుగువారు. వారి నటన తమిళంలో వారి సంభాషణల ప్రదర్శనతో సరిపోలేదు. వాస్తవానికి శివాజీ గణేశన్ తన స్వరాన్ని తెలుగు నటుడైన ముక్కామలకి తమిళ చిత్రం నిరపరాధి కోసం అందించారు. ఈ చిత్రం తమిళ ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ పొందారు. రెండవది పంతొమ్మిది వందల యాభైలో సిఎస్ అన్నాదురై మరియు ఎం కరుణానిధి నాయకత్వంలో తమిళనాడులో ద్రవిడ ఉద్యమం వృద్ధి చెందింది. స్క్రిప్ట్ రైటింగ్ ద్వారా వారి భాషా నైపుణ్యాలను సినిమా రంగంలో మార్చడం వారి తక్షణ ఆమోదాన్ని నిర్ధారించింది. ప్రజాదరణ పొందిన ఈ దశలో గణేశన్ సినిమాల్లోకి ప్రవేశించడం సులభం మరియు అనివార్యమైంది మరియు అతను తనను తాను మెరుగైన స్థితిలో స్థిరపరచుకోగలిగారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో వచ్చిన అందనాళ్ తమిళ సినిమాలో ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచింది, ఎందుకంటే దానికి పాటలు లేవు మరియు గణేశన్ యాంటీ హీరోగా నటించారు. ఈ చిత్రం మరుసటి సంవత్సరం అధ్యక్షుడి వెండి పతకాన్ని గెలుచుకుంది. అదే సంవత్సరం అతను తన పోటీదారుడు ఎంజీఆర్తో కలిసి కూందుక్కిలిలో నటించారు. అక్కడ అతను వ్యతిరేకి పాత్ర పోషించారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో మరియు విద్యాభివృద్ధి కోసం శివాజీ గణేశన్ గారు అనేక ఆర్థిక విరాళాలు అందించారు. పంతొమ్మిది వందల అరవైలో కె కామరాజ్ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారు. దీనికోసం శివాజీ గణేశన్ లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చారు. పేదరికంలో ఉన్న సి కక్కన్కు శివాజీ గణేశన్ ఎనభై గ్రాముల బంగారం గొలుసును బహుకరించారు. మరియు సేలం నెహ్రూ ఆడిటోరియంలో జరిగిన తంగ పడకం నాటకం నుండి వచ్చిన మొత్తం ఆదాయాన్ని కూడా విరాళంగా ఇచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండో పాకిస్తాన్ యుద్ధంలో కూడా ఆయన పెద్ద మొత్తంలో డబ్బును విరాళంగా ఇచ్చారు. కాయత్తారులోని వీరపాండ్య కట్టబ్రహ్మన విరి ఉరితీసిన ప్రదర్శన శివాజీ గణేశన్ కొనుగోలు చేసి తనతో వీరపాండ్య కట్టబొమ్మన విగ్రహాన్ని ఉంచారు. అది ఇప్పటికీ ఒక స్మారక చిహ్నంగా ఉంది. ఆయన వెంకటేశ్వర ఆలయం మరియు బృహదీశ్వర ఆలయం తంజావూరు వంటి అనేక దేవాలయాలకు ఏనుగులను దానం చేశారు. శివాజీ గణేశన్ రాజకీయ జీవితం వచ్చి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ద్రవిడ మున్నేట్ర కజగంలో జాయిన్ అయ్యి పంతొమ్మిది వందల యాభై ఆరులో విడిచిపెట్టారు. ఆ తర్వాత భారతీయ జాతీయ కాంగ్రెస్లో పంతొమ్మిది వందల అరవై నాలుగులో చేరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడిచిపెట్టారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు దాకా ఉన్నారు. ఆ తర్వాత జనతాదళ్లో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చేరి పంతొమ్మిది వందల తొంభై మూడు దాకా జనతాదళ్లో కొనసాగారు. శివాజీ గణేశన్ గారు అందుకున్న అవార్డులు వచ్చి పంతొమ్మిది వందల అరవై రెండులో కలైమామణి అవార్డు, పంతొమ్మిది వందల అరవై ఆరులో పద్మశ్రీ అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పద్మభూషణ్ అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గౌరవ డాక్టరేట్, పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెవాలియర్ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్టీఆర్ జాతీయ అవార్డు అందుకున్నారు.
శివాజీ గణేశన్ వారి కుటుంబంలో నాలుగవ కుమారుడు. ఆయనకు ముగ్గురు సోదరులు మరియు ఒక సోదరి ఉన్నారు. గణేశన్ ఒకటి మే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కమలను వివాహం చేసుకున్నారు మరియు వీరికి నలుగురు పిల్లలు ఉన్నారు. ఆయన చిన్న కుమారుడు ప్రముఖ ప్రభు ప్రముఖ తమిళ నటుడు. గణేశన్ పంతొమ్మిది వందల యాభై చివరిలో ఒక చలనచిత్ర నిర్మాణ సంస్థను స్థాపించారు. దీన్ని ఇప్పుడు శివాజీ ప్రొడక్షన్ అని పిలుస్తారు. దీనిని ఇప్పుడు ఆయన పెద్ద కుమారుడైన రామ్ కుమార్ నిర్మిస్తున్నారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు శాంతి మరియు తెన్మోణి. ఆయన మనవలలో ఇద్దరు విక్రమ్ ప్రభు మరియు దుష్యంత్ రామ్ కుమార్ సినిమాల్లో నటిస్తున్నారు. రామ్ కుమార్ కుమారుడు దుష్యంత్ రామ్ కుమార్ జూనియర్ శివాజీ రంగస్థల పేరును కలిగి ఉన్నారు. ఇంకా ప్రభు కుమారుడు విక్రమ్ ప్రభు రెండు వేల పన్నెండులో విమర్శకుల ప్రశంసలు పొందిన చిత్రం కుమ్కీలో సినిమాతో అరంగేట్రం చేశారు. గణేశన్ జూలై ఒకటి రెండు వేల ఒకటిన చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చేరారు. దాదాపు పది సంవత్సరాలుగా గుండె జబ్బుతో బాధపడుతున్నారు. డెబ్బై మూడవ పుట్టినరోజు కేవలం మూడు నెలల ముందుగా రెండు వేల ఒకటి జూలై ఇరవై ఒకటిన సాయంత్రం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు డెబ్బై రెండు సంవత్సరాల వయసులో మరణించారు. దానికోసం ఆయన ప్రత్యేక ప్రణాళికలు చేసుకున్నారు. శివాజీ గణేశన్ వారసత్వాన్ని స్మరించుకునేందుకు పరాశక్తి ముత్తల్ పడయప్ప పరాయ్ అనే డాక్యుమెంటరీని రూపొందించారు. ఆయనకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. మరుసటి రోజు ఆయన అంత్యక్రియలను సన్ టీవీలో ప్రత్యక్ష ప్రసారం చేశారు. మరియు భారత చలనచిత్ర పరిశ్రమ నుండి దక్షిణాది నుండి ప్రేక్షకులు, రాజకీయ నాయకులు మరియు ప్రముఖులు చిత్రాలను ప్రదర్శించారు. ఆయన పెద్ద కుమారుడు రామ్ కుమార్ గణేష్ చెన్నైలోని బీసెంట్ నగర్ శ్మశాన వాటికలో అతని అంత్యక్రియలు జరిగాయి. శివాజీ గణేషన్ను గౌరవించేందుకు తమిళనాడులోని చెన్నైలో కామరాజన్ రోడ్లో గణేశన్ విగ్రహాన్ని నిర్మించారు. మరియు రెండు వేల ఆరులో అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి దాన్ని ఆవిష్కరించారు. రెండు వేల పదిహేడులో చెన్నైలో ఇరవై ఎనిమిది మిలియన్ల వ్యయంతో నిర్మించబడిన స్మారక చిహ్నాన్ని వరకు దక్షిణ పొరుగు ప్రాంతమైన అడయార్లో ఉన్న తమిళ శైలి నిర్మాణ శైలిలో నిర్మించబడింది, గోపురాలతో అలంకరించబడింది మరియు రెండు వేల ఆరులో మెరీనా బీచ్లో గతంలో నిర్మించిన నటుడి విగ్రహాన్ని కలిగి ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తర్వాత శివాజీ ప్రధాన పాత్రలో తక్కువగా కనిపించారు. ఆయన సహాయక పాత్రలను సానుకూల స్పందన లభించింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో తేవర్ మగన్ చిత్రంలో ఆయనకు ప్రత్యేక జాతీయ అవార్డుల జ్యూరీ అవార్డు లభించింది. యాదృచ్ఛికంగా శివాజీ ఆ అవార్డును తిరస్కరించారు. వివిధ సామాజిక వర్గాల నుండి తొమ్మిది మంది పూర్తి భిన్నమైన వ్యక్తులు మరియు సంబంధిత శరీర భాష, నడక, గొంతు, ముఖ కవళికలు మొదలైనవి నవరాత్రిలో నటించారు. తొమ్మిది రకాల పాత్రలు పోషించి చరిత్ర సృష్టించారు.
రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఒకటిన గూగుల్ భారతీయ హోమ్ పేజ్ను గణేశన్ తొంభై మూడవ జయంతిని గూగుల్ డూడుల్తో జరుపుకుంది. శివాజీ గణేషన్ గారి పలు చిత్రాలు మన తెలుగులో కూడా డబ్ అయినాయి. మన తెలుగులో కూడా కొన్ని సినిమాల్లో నటించారు శివాజీ గణేశన్. మీరు ఆ సినిమాలు చూడాలనుకుంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting my channel.